ఖైదీలే రైతులుగా మారి ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తూ పండిస్తున్న కాయగూరలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలతో పాటు రాజమండ్రి వాసులు కూడా ప్రతిరోజు కూడా విక్రయిస్తారు. రైతు ఇక్కడ ఖైదీలు పండించిన పంటలు కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. వంకాయలు, ముల్లంగిలు, టమాటాలు, జాంకాయలు, బెండకాయలు, దొండకాయలు, అరటి గెలలు, ఆనపకాయలు, సొరకాయలు, ముల్లంగి ఇవన్నీ కూడా మనం విజువల్స్లో చూడవచ్చు. ఇవన్నీ కూడా కేవలం ఎటువంటి ఎరువులు ఉపయోగించకుండా, ఎటువంటి క్రిమిసంహారక మందులు కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, ఏమీ వినియోగించకుండా కేవలం ప్రకృతి వ్యవసాయం మాత్రమే దీని ద్వారా పండించిన పంటలు కాబట్టి చాలా రుచికరంగా, ఆరోగ్యకరంగా ఉంటాయి. మనం విజువల్స్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా ఖైదీలు ప్రతిరోజు ఆహారంగా తీసుకుంటారు. వీటినే రాజమండ్రి వాసులు కూడా విక్రయిస్తారు. ఇవన్నీ ఆరోగ్యకరంగా ఉండడం వల్ల రాజమండ్రి వాసులు కూడా కొనేందుకు కూడా ఎగబడతారు. చాలా ఇక్కడ దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రజలు ఆ డిమాండ్కి తగ్గట్టుగా కూడా ఇక్కడ రైతులు సాగు ఇక్కడ ఖైదీలు సాగు చేస్తున్నారు. ఈ ఈ ఆకుకూరలు అంటే దీనికి సంబంధించిన ఆకుకూరలు ఎక్కడా దొరకవు, కేవలం రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే సాగు చేయడం వల్ల ఈ ఆకుకూరలకు చాలా ప్రాధాన్యత ఉంది. సేంద్రియ వ్యవసాయానికి, సేంద్రియ వ్యవసాయ సాగుకి ఎంత ప్రాధాన్యత ఉందో ఇక్కడ లభించే, ఇక్కడ పండించే ఆకుకూరలు పొనగంటి కూర కావచ్చు, గల్జేరు కావచ్చు, కొండపిండాకు, ఈ ఆకులు, ఈ కాయగూరలు కూడా కొనేందుకు, తినేందుకు కూడా జనం ఆసక్తి చూపుతున్నారు. ఓపెన్ ఎయిర్ జైల్లో సాగవుతున్న సేంద్రియ వ్యవసాయానికి అనుబంధంగానే ఇక్కడ జైలు అధికారులు పాడి పరిశ్రమ కూడా నిర్వహిస్తున్నారు. కేవలం ఓపెన్ ఎయిర్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే ఇక్కడ పాడి పరిశ్రమను కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ గేదెలు, ఆవులు ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉంటాయి. వాటికి ప్రతిరోజు ఇక్కడ పంట పొలాల్లో ఇక్కడ సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన ఆ గడ్డి ఇక్కడ ఆహారాన్నే ఇక్కడ పశువులకు అందజేస్తారు. మనం ఇక్కడ విజువల్స్లో కూడా చూడవచ్చు. మనం ప్రస్తుతం ఇక్కడ ఓపెన్ ఎయిర్ జైలుకి సంబంధించి సెంట్రల్ జైలు పాడి పరిశ్రమ దగ్గర ఉన్నాం. ఇక్కడ అంటే ఇక్కడ ఖైదీలు ఎవరైతే రైతులుగా ఉండి సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారో అక్కడ పండించిన గడ్డి పశుగ్రాసాన్ని ఇక్కడ పశువులకి కూడా దానాగా అందజేస్తారు. ఇవి కూడా పశువులు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి. వీటికి ఎటువంటి మందులు కూడా ఉపయోగించరు. కేవలం ప్రకృతి సహజ సిద్ధంగా ఇవి ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతం పది ఎకరాల్లో రైతు ఇక్కడ ఖైదీలు కాయగూరల పంటలను సాగు చేస్తుంటే ఒక పది ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయి. ఒక పది ఎకరాలకు సంబంధించి చింత చెట్లు కావచ్చు, కొబ్బరి తోటలు కావచ్చు, ఇవన్నీ సు విశాలమైన ప్రాంతం. సుమారుగా ముప్పై ఎకరాల విస్తీర్ణంలో సేంద్రియ వ్యవసాయానికి అను అనుగుణంగానే ఇక్కడ పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి చెందుతుంది.
ఈ ప్రస్తుతం ఈ పాడి పశువులు మా దగ్గర ఒక తొంభై రెండు ఉన్నాయండి, గేదెలు కానీ ఆవులు కానీ కలిపి. వీటికి మేత నిమిత్తం మాకు ఒక ఐదు ఎకరాల్లో గడ్డి సాగు చేస్తున్నామండి. గడ్డి సాగు చేసి ఇది కాకుండా మనకి పశువులకి ఎండు గడ్డి, సజ్జలు, రా జొన్నలు కలిపి ఉడకబెట్టి వాటికి పోషకాహార నిమిత్తం వాటికి ఇస్తామండి. ఈ నిమిత్తం వచ్చిన ఆవుల నుంచి కానీ గేదెల నుంచి కానీ వచ్చిన పాలు దాదాపు రోజుకు ఒక నూట అరవై నుంచి నూట ఎనభై లీటర్ల వరకు వస్తాయండి. వాటిని లోపల జైల్లో ఖైదీలకి ఇస్తాం. మిగిలిన ఈ కై ఈ పశువుల నుంచి వచ్చిన పేడ ఎరువుని మాకు ఇక్కడ ఓపెన్ జైల్లో ఆర్గానిక్ సాగు నిమిత్తం ఎటువంటి పురుగు మందులు, క్రిమి క్రిమిసంహార మందులు, ఎరువులు వాడకుండా వీటిల్నే ఆవు గోమూత్రం నుంచి జీవామృతం తయారు చేసి క్రిమిసంహార మందుల ప్లేస్లో వాటిని పిచికారి చేస్తామండి. ఇంకా ఈ పశువుల పేడ నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేసి వాటిని కూడా మేము పొలాలకి ఎరువుగా వేసి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పంటలు పండించి ఖైదీలు ఖైదీలకి ఆహార నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పబ్లిక్ సేల్ నిమిత్తం కూడా బయట ఉంచడం జరిగింది. ఈ విధంగా మేము చేయడం ఏంటంటే ఈ ఖైదీల్లో నేర ప్రవృత్తిని తగ్గించి సమాజంలో నే నేరరహిత పౌరులుగా సమాజానికి పనులు నేర్పించి సమాజానికి నేర స్వభావం తగ్గించి పబ్లిక్ వదలాలని మా ధ్యేయం అండి.
ఇప్పటివరకు కూడా మనం జైలర్ రమేష్తో కూడా మాట్లాడడం జరిగింది. మొత్తాన్ని చూస్తే కనుక ఓపెన్ ఎయిర్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలే వాళ్ళు ఖాళీగా ఉండకుండా సత్ప్రవర్తనలో భాగంగా వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ పాడి పరిశ్రమలో పశువులను కాపలా కాయడం, పశువులను మేపడం, వాళ్ళకి వాటికి దానా అందించడం, ఈ పనుల్లో నిమగ్నం అవుతారు. వీళ్ళు కూడా ప్రతిరోజు జీతం ఇస్తారు. ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు కూడా జీతం ఇస్తారు. ప్రస్తుతం అయితే కనుక ఈ పాడి పరిశ్రమ ప్రస్తుతం రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది, విశాలంగా ఉన్నది. ఇక్కడ పశువులు కూడా వాత ఆరోగ్యకరంగా ఉంటాయి. సుమారుగా ఈ పశువుల కోసమే ఐదు ఎకరాల్లో గడ్డి పండిస్తున్నారు. ఆ గడ్డినే అక్కడ దానికి ఎటువంటి ఎరువులు వాటరు, కేవలం సేంద్రియ పద్ధతి ద్వారానే గడ్డి పండించి ఆ గడ్డినే పశువులకి దానాగా అందిస్తారు. ఈ ప్రస్తుతం ఈ పాడి పరిశ్రమలో ఏవైతే పశువులు ఉన్నాయో వాటి పేడ, గోమూత్రము వీటి ద్వారా కూడా జీవామృతం తయారు చేసి అంటే సాగు చేస్తున్న సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి కాయగూర పంటలకు క్రిమి సంహారక మందులు కానీ ఫెర్టిలైజర్స్ కానీ అవి వినియోగించకుండా కేవలం ఈ వర్మీ కంపోస్ట్ అంటే పశువుల పేడ, గోమూత్రం ద్వారా వర్మీ కంపోస్ట్ తయారు చేసి జీవామృతం తయారు చేసి వీటినే ఇక్కడ సేంద్రియ వ్యవసాయం సాగులో మందులుగా వాడి ఇక్కడ వ్యవసాయాన్ని కూడా బా లాభసాటిగా చేస్తున్నారు.